నల్లపరెడ్డి కుటుంబం పేరును కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి భ్రష్టు పట్టిస్తున్నారని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. పొదలకూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ,
రాజకీయాల్లో ప్రసన్న లాంటి వ్యక్తిని ఎప్పుడూ చూడలేదన్నారు. హుందాతనం లేకుండా ఎన్నిసార్లు గెలిస్తే ఏం లాభమన్నారు. ప్రజాప్రతినిధిగా ప్రజల్లోకి వచ్చాక ఈ విధంగా వ్యవహరించడం శోచనీయమన్నారు. ఒక మహిళా ఎమ్మెల్యేని నోటికొచ్చినట్లుగా మాట్లాడడం చాలా దుర్మార్గం. భార్యాభర్తల మధ్య విభేదాలు సృష్టించేలాగా మాట్లాడుతున్నారన్నారు. కాకాణి గోవర్ధన్ రెడ్డి నా తల్లిదండ్రుల గురించి నీచమైన వ్యాఖ్యలు చేసినప్పుడు ప్రసన్న నోరు తెరవలేదన్నారు.
వచ్చిన తర్వాత పీపుల్స్ రిప్రజెంటేటివ్గా ప్రజాసేవ చేసేదానికి వచ్చి ఎప్పుడూ ఆపర్చునిజం, వాడుకోవటం, వదిలేయటం, పొగడటం, తిట్టటం, తర్వాత కాళ్ళు పట్టుకోవటం, ఇదేనా నీ లైఫ్? నువ్వు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకని భ్రష్టు పట్టించేసావు, ఆ కుటుంబం పేరు భ్రష్టు పట్టించేసావు. ఏం మాట్లాడతావు నిన్న? ఒక కోవూరు ఎమ్మెల్యే మహిళ, ఆమెని ఆమె భర్త ఎంపీ బీపీఆర్ని వైసీపీలో ఉన్నప్పుడు తెగ పొగిడావు, హోమాలు చేయించావు, దానకర్ణులు అన్నావు, ఆదర్శ జంట అన్నావు. నిన్న ఏం మాట్లాడుతున్నావు? ఏంది అంత ఫ్యాట్, అంత కొవ్వేంది? ఏమైంది నీకు? ఒక మహిళా ఎమ్మెల్యేని నీ నోటికొచ్చి మాట్లాడతావా? భార్యాభర్తలకి మధ్య తగులు పెట్టేదానికి ప్రయత్నం చేసినట్టు చేస్తావు, నీ వల్ల అవుద్దా? అంటే కనీసం మర్యాద లేదా నీకు? ఏమనుకుంటున్నావు నువ్వు? నిన్న మాట్లాడింది సమాజం ఒప్పుకోదు, సమాజం ఒప్పుకోదు. రాజకీయాలు కాదు అక్కడ. ఇంత నీచంగా తయారైపోయినావు. నీ ఒక్కసారి నీ సంగతి చూస్తే 1996లో చంద్రబాబుని ఇంటికెళ్ళి ఈడ్చుకెళ్తే కొడతా, చంద్రబాబుని కొడతా, 96 ఎలక్షన్స్ ముందు లక్ష్మీపార్వతి పార్టీలో ఉండి నువ్వు వాడిన భాష చంద్రబాబుని ఇంటికెళ్ళి కొడతా మాట్లాడినాడు. పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాయి. నేను బాబు గారి ఇంటికి పోయి, సీఎం గారి ఇంటికి పోయి వస్తుంటే జయప్రదతో కూడా కలిసి లోపల బాబు గారిని కలిసి బయటకు వస్తున్నాడు. బాబు గారు కాళ్ళు పట్టుకున్నాడు అంట లోపల. జస్ట్ పార్లమెంట్ ముందు లక్ష్మీపార్వతి పార్టీలో చంద్రబాబు నాయుడిని ఇంటికెళ్ళి కొడతా, పార్లమెంట్ ఎలక్షన్స్లో సున్నా, గుండు సున్నా. నేనట chandrababu naidu గారి ఇంట్లోకి వెళ్ళేటప్పటికీ జయప్రద గారితో కూడా ఆయన బయట వస్తున్నాడు. ఏందైనా అక్కడ అడిగితే ఆ పిఎల్ని, ఇప్పుడే బాబు గారు కాళ్ళు పట్టుకున్నాడు, నేను పొరపాటు చేశాను, మీతో ఉంటాను, నన్ను క్షమించండి అని చెప్పి అడిగాడు. అయిపోయింది. తర్వాత షర్మిలమ్మ పాదయాత్ర చేసింది. నువ్వు వైసీపీలో పోయిన తర్వాత బుచ్చి మీటింగ్లో బాబుని, చంద్రబాబు నాయుడిని చెట్టుకు కట్టేసి కొట్టాలన్నావు, చెట్టుకు కట్టేసి కొట్టాలన్నావు.
అంటే ఏంటి నువ్వు మాట్లాడేది? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి దుర్మార్గంగా మాట్లాడావు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదాలు కావాలన్నావు. ఆనవాళ్ళని తిట్టావు, ఆనవాళ్ళని మళ్ళీ వాళ్ళ ఇంటికాడ చేరేసేసి కాళ్ళు పట్టుకున్నావు. ఎక్కడన్నా ఇటువంటి క్యారెక్టర్ని ఎక్కడన్నా చూసామా? నువ్వు పోలంరెడ్డి దినేష్ రెడ్డిని ఏం మాట్లాడావు? నీ పక్కన మనుషుల చేత చంపించేస్తానని మాట్లాడావు. ఎప్పుడన్నా చూసామా? నీ మీద ఆ పోలంరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినోడు కుర్రోడు రాజకీయాల్లోకి వచ్చాడు. నువ్వు ఏం మాట్లాడావు? అతని క్యారెక్టర్ గురించి ఏం మాట్లాడిచ్చావు పక్కన వాళ్ళ చేత? నీ పక్కనుండేవాడు అతన్ని చంపేస్తాను అని అంటే నువ్వు సమర్థించి మాట్లాడావు నెక్స్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో. నా విషయం తీసుకో, నీ కాకాని గోవర్ధన్ రెడ్డి మా తల్లిని తండ్రిని నీచంగా మాట్లాడితే నువ్వు ఖండించాలా? ఎందుకంటే మా తల్లి వచ్చి నీ మేనత్త, నీకు సిగ్గులే, నీకు సిగ్గులే. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన పాపాలకి జైల్లో ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర నుంచి, సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ఇన్ఛార్జీలు, మాజీ ఎమ్మెల్యేలు ఒక్కరూ కాకాని పరామర్శించారే కానీ, జైల్లో పోయి చూసొచ్చారే కానీ చంద్రమోహన్ రెడ్డి పేరెత్తలా, చంద్రమోహన్ రెడ్డి పేరెత్తలా. నువ్వు ఒక్కడమే నీ సతీమణి, నీ కుమారుడు, నీ కోడలు, నీ మనవళ్ళు మనవరాళ్ళని తీసుకుపోయి కాకానింటికి గంటలు కూర్చొని బయటకు వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడావు. నీకు సిగ్గులే, నీకు సిగ్గులే. నీ ముఖం కాకాని గోవర్ధన్ రెడ్డి చూడలే, నువ్వు కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖం చూడలే. లాస్ట్ 5 years YCP అధికారం ఉన్నప్పుడు బయటకు వచ్చి చంద్రమోహన్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి కొడుకుని జైల్లో వేయిస్తానంటావు. ఏమంతా బలిసిపోయినావు నువ్వు? ఎంతమందిని తిడతావు? chandrababu naidu గారి దగ్గర నుంచి, చంద్రమోహన్ రెడ్డి దగ్గర నుంచి, దినేష్ దగ్గర నుంచి అందరినీ నోటికొచ్చినట్టు తిడతావా? కొవ్వు వచ్చిందా నీకు? ఈరోజు ఏమైంది నీ బతుకు? నీ ఇష్టం వచ్చినట్టు రాజకీయంగా.